నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర అయితే ఎన్ని కావాలంటే అన్ని ఫ్రీగా తినే ఫ్రూట్ ఏదైనా ఉంది అంటే పప్పాయే అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏ ఫ్రూట్స్ కొనేవాళ్ళం కాదు నాకు తెలిసి. ఇదైతే ఫుల్గా ఉండేది, కానీ తినడం అయితే చాలా తక్కువ. నేనైతే అస్సలు తినేదాన్ని కాదు, ఎందుకంటే పడుతూ ఉండేవి కాకులు ఇవన్నీ తినేస్తే. కానీ అయినా సరే తినము. మా ఇంటి పెరట్లో మొత్తం అయితే ఈ పప్పాయ చెట్లేని. కానీ ఇక్కడికి వచ్చాం చాలా డేస్ అయింది, పప్పాయస్ అయితే అస్సలు దొరకట్లేదు. ఇంకా అలా ఎలా ఉందో తిందామన్నట్టుగా ఒకటైతే తీసుకున్నాం. 1 కేజీ అయితే 60 రూపీస్. ఇంకా మొన్న ఒకసారి తీసుకున్నాను, బాగా టేస్టీగా అనిపించాయి, ఇలా పొడవుగా ఉన్నవి. సో అందుకోసమే తీసుకున్నాను. ఇది తీసుకుని అయితే 1 వీక్ అయిపోయింది. ఈరోజు స్కూల్ కోసం అయితే కట్ చేస్తున్నాను, టిఫిన్లో పెట్టుకొని ఇంకా స్కూల్లో అయితే తింటాను. ఏవైనా అంతే కదా, మన దగ్గర ఉన్నప్పుడు వాటి విలువ అయితే తెలియదు, ఇంకా లేకపోయేసరికి వాటి విలువ అయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కొనుక్కొని తింటేనే తెలుస్తుంది దీని టేస్ట్ ఏంటి అనేది. సో అది అలాగే ఉంటుంది, నేననే కాదు ఎవరి విషయంలో అయినా అలా ఉంటుంది. సో ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.